మంత్రి సీతక్క గారి సూత్రాలు వినడానికి కొంచెం ఓపిక ఉండాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. మంత్రి గారు చేసినవి నాకు ఇప్పటికీ నేను మైండ్లో నుంచి తీసుకోలేకపోతున్నా. ఎట్లా అంటే అదొక లాక్డౌన్. ఆ లాక్డౌన్లో గిరిజనులకు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి, కర్ఫ్యూ విధించిర్రు, బయటికి వెళ్ళినా కూడా పోలీసులు లాఠీ చార్జ్తో కొట్టే పరిస్థితి, వాళ్ళకు తినడానికి ఇంటి సరుకులు కూడా లేని పరిస్థితి. ఆ టైంలో మేడం గారు ముల్లె మూట సర్ది పట్టుకొని భుజాల మీద ఒకటి, మెడ మీద, తల మీద ఒకటి, చేయిలో ఒకటి పట్టుకొని ఆవిడ గారు పోతా ఉంటే నిజంగా భారతదేశం గర్వింపదగ్గ మహిళ ఈవిడ అనుకుంటా. భారతదేశం గర్వింపదగ్గ ఈమె ముఖ్యమంత్రి అయినా కూడా తప్పే అనిపించింది ఆ రోజుల్లో నాకైతే. నిజంగా చెప్తున్నా, ఆవిడ గారు అంతా చేసినప్పటికీ నీళ్ల కాడ పోయింది, అన్నం తిన్నది, అదేవిధంగా మొహాలు కడుక్కున్నది, అదేవిధంగా ఎన్నో రీల్స్ చేసింది మేడం గారు. సరే, ఆవిడ ప్రజలకు ఆ టైం వరకు మేలు చేసింది, నేను దాన్ని ధిక్కరించను, దాన్ని వ్యతిరేకించను. బ్రహ్మాండం అదే కదా నాకు ఇన్స్పిరేషన్గా నిలబడింది ఈవిడ గారు. ఆవిడ ఇన్స్పిరేషన్గా అప్పటికి నిలబడేటప్పటికీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడ ఆషామాసి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆ రోజు అంతా చేసినప్పుడే ప్రపంచ గర్వింపదగ్గ మహిళలుగా ఆమె ముందుకు సాగిపోతే, ఈ రోజు మంత్రి పదవి, ఆషామాషా మిత్రులారా, మంత్రి పదవి, ఆ మంత్రి పదవి ఈరోజు పెట్టుకొని కూడా మేడం గారికి సొంత నియోజకవర్గంలో సమస్యలు కూడా కళ్ళకు కానబడకుండా అంధకారంలోకి దిగిపోయిందో, లేకుంటే అధికారం మాధ్యమం ఎక్కిందో, అధికారం మదంతో ముందుకు పోతా ఉన్నారో తెలియలేని పరిస్థితి. ఈరోజు అదే చెన్నబోయినపల్లి దగ్గరలో గోగుపల్లి అనే ఊరుంది. అందులో రైతులు ఏదో ఓట్లు ఆరబెట్టుకున్నారు. ఆరబెట్టుకున్నప్పటికీ అకాల వర్షానికి, ఏడు నగరం అంటే twenty four by seven water వర్షమే ఉంటుంది అక్కడ, ఎందుకంటే అటవీ ప్రాంతం కాబట్టి. అయితే అనుకోని సందర్భాల్లో ఒకటిసారి బీభత్సమైన వర్షం, ఎండాకాలంలో బీభత్సమైన వర్షం వస్తే వాగు వచ్చిందట. ఆ వాగులో రాసులే కొట్టుకుని పోయింది. అదే నీదై ఉంటే, అదే పక్కొంది అయి ఉంటే, అదే నాదై ఉంటే బాధ ఎట్లుంటుంది? ఆరు నెలలు కష్టపడి ఒక్కొక్క గింజ గ్యాదర్ చేసుకుంటూ పంపులు కొట్టో, కూలర్తో నాట్లేపించో, కలుపు తీసో, ఒక్కొక్క బాధను అందులో అంత బాధపడి ఒడ్లు కొట్టుకోపోతే మంత్రి సీత గారు దేని గురించి మాట్లాడాలి? ఆ నియోజకవర్గానికి నేనున్నా, మీరెవరు బాధపడకండి, నేను మీతోటి ఉంటా అనుకుంటా ఆవిడ మాట్లాడాలి కదా. దాని గురించి మాట్లాడలే ఆవిడ. దేని గురించి మాట్లాడింది? KTR అందాల పోటీలో భామలు కాళ్ళు కడుగుతున్నారని మీరు ఈర్ష్యపడుతున్నావా, అదా ఇది అనుకుంటా ఆవిడ మాట్లాడడం జరిగింది. సరే, అది పని నిన్న Congress పార్టీలో ఏదైతే మిస్ ఇంగ్లాండ్ మిల్లామాగి అనే ఒక మహిళ లైంగికానికి వేధింపబడి ఆవిడ దేశాన్ని వదిలి, రాష్ట్రాన్ని వదిలి తన తన సొంత గ్రామ సొంత ఊరికి పోతే, సొంత దేశానికి పోతే ఆవిడ గారు నేను లైంగికంగా వేధించబడ్డా అని చెప్తుంటే మంత్రి సీతక్క గారు దాన్ని మాట్లాడడానికి నోరు రాలా. ఏదో కవిత లేఖ రాసిందట, బీఆర్ఎస్ పార్టీ ముక్కలైపోతుందట. దాని గురించి ఈవిడ గారు బాగా మాట్లాడడానికి ప్రయత్నం చేశారు. విన్న తర్వాత మాట్లాడుకుందాం. ఈవిడ గారి ముచ్చట్లు భలే ఉంటాయి, ఒక్కసారి చూద్దాం. ఇక
సిస్టర్ స్ట్రోక్ తో కేటీఆర్ చిన్న మెదడు చితికిపోయింది, అందుకనే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. కాళేశ్వరం విషయంలో కమిషన్ తీసుకున్నప్పుడు గుర్తు రానటువంటి మరి భయం ఈరోజు కమిషన్ ముందుకు రావడానికి మాత్రం భయపడుతుంది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు పిచ్చి పిచ్చిగా Congress పార్టీ బాంబులు పెట్టిందని మాట్లాడుతున్నారు కాళేశ్వరానికి. నువ్వు అధికారంలో ఉండి ఎందుకు నిరూపించలేకపోయినావో ఒక్కసారి కేటీఆర్ గారు ఆత్మ పరిశీలన చేసుకొని ఈ అబద్ధాల పునాదుల మీద వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఈడీ గురించి ఒకటి అంటాడు, కాళేశ్వరం గురించి ఒకటి అంటాడు. మరి అలా చెల్లె సిస్టర్ స్ట్రోక్ తోటి నువ్వు బాధపడుతున్నావు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నావు. ఇవాళ పాపం కవిత అన్నది మా నాయన దేవుడు కానీ చుట్టూ దయ్యాలు, ఆ దయ్యం నువ్వేనైంది. ఇంకా సిస్టర్ స్ట్రోక్ లాంటి స్ట్రోకులు చాలా ఎదుర్కొంటాయి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రజలు తాట తీస్తారు. మోడీ దగ్గర ప్రశంసల కోసం ఇవాళ సిస్టర్ స్ట్రోక్ తో బాధపడుతున్న కేటీఆర్ గారు మా రాహుల్ గాంధీ గారిని, సోనియమ్మను, సీఎం Revanthreddy గారిని కూడా మరి రకరకాలుగా మాట్లాడుతూ శునకానందం పొందుతా ఉన్నారు.
వేమన శతకం విన్నారా మీరు? వేమన పద్యాలు, అదేవిధంగా బొమ్మెర పోతన కవిత్వం కావచ్చు, బొమ్మెర పోతన పద్యాలు కావచ్చు, మీరు విన్నట్టున్నారు. ఈవిడ గారు మాట్లాడితే వాళ్ళు భవిష్యత్తును ఏ విధంగా ఉండబోతుందనే వాటిపైన కవిత్వాలు రాశారు, పద్యాలు రాశారు, దానికి భావాలు కూడా రాశారు. కానీ మేడం గారు మాట్లాడితే వాళ్ళని మించి రాసినట్టుగాను, వాళ్ళని మించి జీవిత చరిత్రను రూపొందించినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కల్వకుంట్ల కవిత సంథింగ్ ఒక లెటర్ రాసింది. ఆ లెటర్ రాసినప్పటి గురించి తెలంగాణ రాష్ట్రం ఒకటే ఫోకస్, బీఆర్ఎస్ పార్టీ చీలిపోతుంది అన్న ఒక వర్గం, చెల్లి ఒక వర్గం, KCR ఒక వర్గం, హరీష్ రావు ఒక వర్గం అనుకుంటా. ఈ విధంగా నిజానికి Congress పార్టీలో ఉన్న వర్గాలు మీకు అర్థం కావట్లా. మంత్రి సీతక్క గారు అధికారం ఎక్కినప్పటి నుంచి ఆ యొక్క ఏదైతే ఆఫీస్ ఉందో తనది, మంత్రి సీతక్క గారిది ఏదైతే ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ని ఇది నాది, నేను దీన్ని వదిలిపెట్టాయిగా, దీన్ని పట్టుకునే ఏలాడుతూ ఉంటా అనుకుంటా ఏదైతే Revanthreddy గారు ఇంటర్వ్యూలో చెప్పిండో ఆ విధంగానే ఆవిడ గారు ఇది నా రూమ్, ఏమైనా ఉన్నా ఇన్ని నుంచే ప్రెస్ మీట్ పెట్టుకుంటా అనుకుంటా ఆవిడ గారు మాట్లాడుతుంది. అయితే ఈ లేక లేక చూసి చూసి పిచ్చోడైపోయాడు కేటీఆర్ అంటున్నాడు. మరి రాష్ట్రంలో మీకు ఏ సమస్య గుర్తు రాలేదా మేడం? మీరు ఏదైతే ముల్లె మూటలు పట్టుకొని గ్రామ గ్రామాలకు పోయిన ఆ పేదోళ్ళ యొక్క రోడ్ల పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క ఏదైతే గడ్డి పరుచుకొని ఉన్న ఆ గూడెల పరిస్థితి ఏంది, వాళ్ళ ఇండ్లకు కరెంటు కూడా పోదట, వాళ్ళ ఇండ్లకు టీవీలు కూడా ఉన్నాయట, వాళ్లకు రాష్ట్రం కానీ దేశం కానీ ఎటుపోతుందో కూడా తెలియని మొబైల్ ఫోన్ లేని నెట్వర్కింగ్ కూడా లేదాడ.
దగ్గరలో మంచి హాస్పిటల్ లేదు, దగ్గరలో ఉన్న మన మంచి స్కూల్ కూడా లేదు పిల్లలు చదువుకోవడానికి. అమాయకమైన గిరిజన ప్రజలపైన ఈవిడ గారు రాజ్యాలు ఏలుతున్నారు. వారి ద్వారా ఓటేయించుకొని ఈవిడ గారు బ్రహ్మాండమైన ఎక్స్పోజింగ్ చేస్తూ ఉన్నారు. ఈవిడ గారు ఇప్పుడు బయటికి వెళ్ళదు. ఎలక్షన్ ఇంకో సంవత్సరం ఉందంటే నేను మళ్ళొచ్చిన మళ్ళొచ్చినట్టు తగ్గేదే, ఎక్క మళ్ళీ తిరుగుతా, మళ్ళీ మూటలు మోస్తా, మళ్ళీ రీల్స్లో వైరల్ అయితే దెబ్బకు ప్రజలు నాకే ఓటేస్తాను అనుకుంటా మళ్ళీ ఇంకో సంవత్సరం ఈవిడ గారు బయటికి వెళ్తారు. ఈ సమస్యల గురించి అసలు ఏడాడ గూడేలు ఉన్న ఈమెకు తప్ప ఎవరికి తెలియదు. ఈ భాగవతం కూడా ఒకరోజు వెళ్ళి ఆడ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మంత్రి సీతక్క గారు ఏదైతే ములుగు నియోజకవర్గానికి ఏ రోజైతే ఆమె ఓటమికి గురైతారో ఆ రోజు నుంచి ములుగు బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. ఇది మీరు రాసి పెట్టుకునే ఫ్యూచర్లో ఎప్పుడైనా పనికొస్తుంది. నిజానికి ఈవిడ గారు ఉన్న రోజులు ప్రతిపక్షం మీద ఉన్న నాయకుల మీద మీటింగ్లు పెట్టుడు కాదు, అది అధికారం తిప్పి కొడితే ఇంకో రెండు సంవత్సరాలు కూడా లేదు. మనం మన జనంలోకి పోవాలా, మళ్ళా గెలవాలా, మనల్ని గెలిపించిన పేదోళ్ళ ఇల్లు నిర్మించాలా అనే ఏం లేవు. మనం కట్టిన బ్రిడ్జి కూడా కూలిపోయిందే, ఆడికి పోయి మనం మనం కట్టిన బ్రిడ్జి కూడా కూలిపోయిందాడ, ఆడపోయి ఆ బ్రిడ్జిని రీకన్స్ట్రక్షన్ చేద్దామా? ఆ ప్రజలకు రోడ్లు నిజంగా పోతుంది. బండేసుకుని పోయిన ఆడికి నేను మా బ్రదర్ బండేసుకుని పోయినాం. ఎంత ఘోరం తెలుసా, ఆ రోడ్డు నిర్మాణం కూడా లేదు. నిజం చెప్తున్నా, ఆ రోడ్లు ఇంత ఇంత పెద్ద పెద్ద కంకర్లతోటి బండ్లు ఆపేసి నడుచుకుంటూ పోదామని కూడా రోడ్డు మీద పోలేక కింద నుంచి నడుచుకుంటూ పోయినాం. అక్కడ వర్షాకాలం వస్తే ఏదైనా ఎమర్జెన్సీ అయితే అట అక్కడనే మనిషి చనిపోయి అక్కడనే పాతేస్తారట. ఎందుకంటే మధ్యలో రెండు మూడు వాగులు ఉంటాయి, వాటిని దాటాలంటే అది దగ్గర దగ్గర మూడు నెలల దాకా ప్రవాహం ఉంటుందట. వాళ్ళు ఏమైనా తినాలన్నా ఏమైనా తాగాలన్నా అడవిలోకి వెళ్ళి ఆకు అలమో గడ్డలో దుంపలో తోడుకొని వచ్చి ఆ మూడు నెలల కాలం గడిపేదట. అసొంటి ఏడు నగరం అది. అదేమైనా ఆఫ్రికానా? మీరే చెప్పండి, అదే నైజీరియా ఆఫ్రికా, అదేమైనా నైజీరియా అడవులా? ఏమనుకుంటుంది ఈవిడ గారు? నల్లమల్ల ఫారెస్ట్లా, ఆదిమానవులా, చెంచులా, గోండులా ఎవరనుకుంటున్నారు? అమాయక ప్రజలను వారి ఓట్లతోటి వాళ్ళ భుజాల మీద ఊరేగింపుతోటి ఆవిడ గారు అధికార ఆవిడ గారు రాజ్యాన్ని ఏలుతున్నారు తప్ప ములుగు రాజ్యాన్ని ఏలడం లేదు. ఆవిడ గారు ములుగులోనే ఉండట్లేదట, ఏదో ఆదిలాబాద్ని పట్టుకుందట, అటో తిరుగుతుందట. అంటే రాబోయే ఎలక్షన్లు అక్కడి నుంచి ఈవిడ గారికి పోటీ చేసే అవకాశం ఉందని ఇప్పుడు ములుగు ప్రజల్ని వదిలేసింది. ఇక్కడ నుంచి అటు ఆదిలాబాద్ కూడా వెళ్ళి అక్కడ ధూమ్ధామ్ వ్యవహారాలు చేసుకుంటా మేడం గారు. ఆడ కూడా ఫస్ట్ ఆదిలాబాద్ పోయిందో పోలేదో మేడం, ఏదైతే ఆడ బ్రిడ్జి కొట్టుకుపోయిందో ఆ బ్రిడ్జిలో కూడా మనం నిలబడుకుంటూ ఆ take shot one take shot two అనుకుంటా ఫోటోలు తీసుకున్న వ్యవహారం. కాబట్టి మంత్రి సీతక్క గారు దయచేసి మించిపోయింది ఏమీ లేదు, ఇంకో రెండు సంవత్సరాలు ఉంది, మంచిగా ములుగును పరిపాలించండి, పేద ప్రజల యొక్క బ్రహ్మాండమైన ఇండ్లను ఇవ్వండి, అవన్నీ చేయండి. కానీ ఈ పనికిరాని మాటి మీద ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఆ లెటర్ రాసుడో, ఆవిడ రాయలేదు, బట్ మీరు చేస్తున్న ఆరోపణలు లెటర్ రాసుడో, దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ చీల్చుడో అవన్నీ కాదు. KCR ఉండని రోజులు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో భద్రంగానే ఉంటుంది. మీలాంటి అటు ఇటు కాకుండా మీకు మీ Congress పార్టీలో సరిగ్గా హోదాల గురించే కొట్లాడుకునే మీరు మీ పొంతనాలు చక్కగా చూసుకోండి, మీ వర్గాలను మీరు కాపాడుకోండి. మీకు ఇప్పటిదాకా సర్పంచ్ ఎన్నికల, స్థానిక ఎన్నికల పైన సోయలేంది మీరు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుకోవాలంటే కొంచెం సిగ్గు శరం కొంచెం ఉండాలి. మీరు కేటీఆర్ గురించి, KCR గురించి ప్రస్తావించే ముందు, మీరు కిషన్ రెడ్డి గురించి, బీజేపీ గురించి, అదేవిధంగా నరేంద్ర మోడీ గురించి ప్రస్తావించే ముందు మీరు రాష్ట్రంలో ఎవరు ప్రతిపక్షం వల్ల అధికారం వల్ల ఏందో మీరు కొంచెం గుర్తుపెట్టుకోవాలి. దాని గురించే మీరు మాట్లాడాలి తప్ప వీళ్ళ గురించి మాట్లాడితే మాత్రం ఇప్పుడు ఒక మాట అన్నారు, చీరుతారు అనుకుంటా. ప్రజలు పెద్ద పెద్ద దుంపలు పట్టుకొని, పెద్ద పెద్ద ఆయుధాలు పట్టుకొని చీరడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ చీరే రోజులు కూడా నా కెమెరాతోటే నేనే లైవ్ టెలికాస్ట్ చేస్తా. ఎవరిని ఎవరు చీరుతారో, ఎవరి పాలన ఎట్లా ఉందో, ఎవరు అడవులు వదిలి రూములకే పరిమితమై ఉన్నారో బరాబర్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీ బండారం కూడా బయట పెడతాం, చూస్తూనే ఉండండి.